హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కరివేపాకుతో ఇవాళ కరివేపాకు కారపొడి చేసి చూపించబోతున్నానండి. ఈ కరివేపాకు కారపొడి ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ కరివేపాకు కారపొడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ కరివేపాకు మా చెట్టుదండి. నేను ఈ కరివేపాకును కోసుకొచ్చి శుభ్రంగా కడిగి నీడలో ఆరపెట్టేసుకున్నానండి, తడి లేకుండాను. ఇప్పుడు ఈ గిన్నెతో మీకు కరివేపాకు కొలిచి చూపిస్తున్నానండి. ఈ కప్పుతో కరివేపాకుని నాలుగు కప్పుల వరకు వేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇక్కడ కరివేపాకు అనేది మరీ లేతగా కాకుండా అలాగని మరీ ముదురుగా కాకుండా చూసుకోవాలండి. ఒకవేళ ముదురు ఆకు వేసుకున్నారంటే కరివేపాకు పొడి చేసుకున్న తర్వాత దాంట్లో పీచు అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. అందుకని చూసుకొని వేసుకోవాలండి కరివేపాకు అనేది. ఇదిగోండి, ఇక్కడ నాలుగు కప్పుల వరకు కరివేపాకు వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని మూడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలండి. నూనె వేడైన తర్వాత దీంట్లోకి మూడు స్పూన్ల వరకు ధనియాలు వేసేసుకొని వీటిని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే దినుసులన్నీ మాడిపోతాయి. అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. జీలకర్రను కూడా వేయించుకున్న తర్వాత దీంట్లోకి మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. అలాగే రెండు స్పూన్ల వరకు చాయ్ మినపగుళ్ళు వేసుకోవాలి. ఈ మూడు కలిసి దోరగా వేయించుకోవాలండి. ఈ శనగపప్పు మినపప్పు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంటే చింతపండు వేసేసుకోవాలి. చింతపండుని వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు ఇవన్నీ వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ దినుసులు అనేవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి చూసారా ఫ్రెండ్. ఇప్పుడు ఈ విధంగా ఉన్న తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు కారం తగ్గ వేసుకోండి ఎండుమిర్చి అనేవి. ఎండుమిర్చిని వేసుకున్న తర్వాత వీటిని కూడా మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఈ ఎండుమిర్చి కూడా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఈ దినుసులన్నీ ఒక ప్లేట్లో పోసేసుకోవాలండి. ఇలా దినుసులన్నీ ఒక ప్లేట్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అదే బాండిలో రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి మొత్తం అంతాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ఈ కరివేపాకుని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, కరివేపాకు అనేది కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ కరివేపాకును వేయించేసుకున్నాం కనుక దీన్ని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోవాలండి. ఇదిగోండి, నేనైతే బౌల్లోకి వేసేసుకుంటున్నాను. కరివేపాకు మొత్తం బౌల్లోకి వేసుకున్న తర్వాత ఈ రెండు కలిపేసి పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేయాలండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత పది నిమిషాలు అయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ముందుగా ఎండుమిర్చి మనం ముందుగా వేయించుకున్న దినుసులన్నీ వేసేసుకోవాలి. ఈ దినుసులన్నీ వేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే రాళ్ళు ఉప్పు వాడుకుంటున్నాను, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. పది వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసిన వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు వేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇదిగోండి, నేనైతే ఇక్కడ గ్రైండ్ చేసేసుకున్నాను పౌడర్ని. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి ఉంచుకున్న కరివేపాకును కూడా వేసేసుకోవాలి. కరివేపాకు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి. మిక్సీని ఆపుతూ ఆపుతూ గ్రైండ్ చేసేసుకోవాలి ఈ కారపొడిని, ఎందుకంటే ఒకేసారి వేసేసారంటే ఉండలుగా వచ్చేస్తుంది. ఇదిగోండి, స్లోగా ఆపుకుంటూ వేసుకున్నామంటే పొడి పొడిగా వస్తుందండి కారపొడి అనేది. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ మీకు స్పూన్తో చేసి చూపిస్తున్నాను, పొడి పొడిగా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కారపొడిని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా సమానంగా పరుచుకోవాలి. దీన్ని ఒక పది నిమిషాల పాటు పూర్తిగా చల్లారిపోనివ్వాలండి.
ఈ కరివేపాకు పొడిని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ బాటిల్లో కానీ స్టోర్ చేసేసుకోవచ్చండి. వన్ మంత్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇక్కడ నేనైతే కరివేపాకు పొడి చల్లారిపోయింది కాబట్టి నేను బౌల్లోకి సర్వింగ్ చేసేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ కరివేపాకుని మనం రోజు తినే ఆహారంలో ఎక్కువగా వాడుకున్నామంటే మన చర్మం మీద ఉండే దద్దుర్లు కానీ దురదలు కానీ పోతాయండి. అంతేకాకుండా ఈ కరివేపాకు అనేది జుట్టు పెరగడానికి చాలా సహాయపడుతుందండి. అంతేకాకుండా జుట్టుని నల్లబరిచేలా చేస్తుందండి. మన కంటి చూపును కూడా మెరుగుపరుస్తుందండి ఈ కరివేపాకు అనేది. ఈ కరివేపాకు కారపొడి అనేది ఇడ్లీలోకి దోశలోకి చాలా బాగుంటుందండి. అంతేకాకుండా మనం వేడి వేడి అన్నంలో మొదటి ముద్దలో నెయ్యి వేసుకొని రెండు స్పూన్ల వరకు కరివేపాకు కారపొడి వేసేసుకొని కలుపుకొని తిన్నామంటే అజీర్తి అనేది వెంటనే ఎగిరిపోతుందండి. మంచి ఆకలి వేస్తుంది అనమాట ఈ కరివేపాకు పొడి వాడడం వలన. చూసారు కదా ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసి ఈ కరివేపాకు కారపొడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే వీడియోలని మీకు ముందుగానే వచ్చేసాయండి.